ఇప్పుడే అందిన వార్త, బీజేపీ ఈటల రాజేందర్కు తెలంగాణలో బీజేపీలో ఊహించని బిగ్ షాక్ అంటూ తాజా సమాచారం అయితే అందిందండి. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ బీజేపీ చీఫ్ ఎవరన్నది ఆ పార్టీ నేతల్లో సస్పెన్షన్గా మారింది. వచ్చే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారం చేపట్టాలని బీజేపీ లక్ష్యం. ఇప్పుడు నియమించబోయే చీఫ్ వచ్చే ఎన్నికల వరకు ఉంటారని కిషన్ రెడ్డి చెబుతున్నారు. అంటే పార్టీని అగ్రెసివ్గా జనాల్లోకి తీసుకెళ్లే, తమ భావజాలాన్ని విస్తృతం చేసే నేతను బీజేపీ ఎంపిక చేసుకోవడం ఖాయంగా కనిపిస్తుంది. ఆ లీడర్ను బండి సంజయ్లోనే హైకమాండ్ ఎక్కువగా చూపిస్తుందన్న అభిప్రాయం వినిపిస్తుంది. బండి సంజయ్ కేంద్ర మంత్రిగా ఉన్నారు, కానీ ఆయనకు రాష్ట్రంపైన ఎక్కువ ఆసక్తి ఉంది. ఆ విషయాన్ని హైకమాండ్ తెలిసేలా చేయగలిగారని చెబుతూ ఉన్నారు. నిజానికి బండి సంజయ్ రాష్ట్ర బీజేపీకి చీఫ్ కాకముందు బీజేపీ పరిస్థితి అట్టడుగునా ఉండేది. ఆయనను చీఫ్గా చేసినప్పుడు కూడా అంచనాలు లేవు. కానీ ఆయనను తొలగించి మళ్ళీ కిషన్ రెడ్డి చీఫ్గా చేసినప్పుడు అధికారాన్ని పోటీ పడే పరిస్థితిలో ఉంది. అది చిన్న విషయం కాదు. హైకమాండ్ దీన్ని మర్చిపోయే అవకాశం కూడా లేదు. మళ్ళీ బండి సంజయ్ అయితేనే తనదైన శైలిలో పార్టీని దూకుడుగా తీసుకెళ్తారని భావిస్తున్నారని చెబుతున్నారు. బీసీ వర్గం బలంగా తన వాదనను వినిపించగలిగిన లీడర్ కావడం, పోరాటాలకు తగ్గకపోవడం వంటి బండి సంజయ్కు ప్లస్. కిషన్ రెడ్డి పూర్తిగా కేంద్ర రాజకీయాలకు పరిమితమవుతారు. మరికొంతమంది నేతలు రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం పోటీ పడుతున్నారు. అంతిమంగా హైకమాండ్ ఏ నిర్ణయం తీసుకుంటుందో కానీ బీజేపీ అగ్రెసివ్గా సీనియర్గా పనిచేసే నాయకుడు రావడం ఖాయమనే వాదన వినిపిస్తుంది. ఇటు ఈ పదవి కోసం ఇటు ఈటల రాజేందర్ గట్టిగానే పోటీలో ఉన్నారు. మొత్తానికి ఊహించని బిగ్ షాకే తగలబోతుందా అనేది సస్పెన్షన్గా మారిందంటున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల బట్టి ప్రస్తుతానికి ఈటల రాజేందర్కు దక్కే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నట్లు అప్డేట్స్ వార్తా కథనాలు అయితే అందుతున్నాయి.